బీసీ కులగణన గురించి ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా బీసీలకు సంవత్సరం ఏటా 20,000 కోట్లు బడ్జెట్ కేటాయిస్తాని కేటాయించకపోవడం, అదేవిధంగా బీసీ కులగణన చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీకి ఏం అన్యాయం చేసిరు బీసీలు? కాంగ్రెస్ పార్టీకి ఏం అన్యాయం చేసినా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ మంత్రులు కానీ ఏం చేస్తున్నారు? బీసీ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ఏం చేస్తున్నారు? మీరు ఓడెక్కే వరకు ఓడమల్లన్న, బోర్డు చేయక ఓడమల్లన్నట్టు ఎమ్మెల్యేలు అయ్యేంత వరకు ఏమో బీసీలను వాడుకురు, ఎమ్మెల్యేలు అయ్యాక బీసీలని మళ్ళీ కరివేపాకులో వాళ్ళ స్వార్థం కోసం వాడుకొని, తన స్వార్థం కోసం ఎమ్మెల్యేలాగా వాడుకొని ఎమ్మెల్యేలు అయ్యారు. మీరు ఈ క్షణమే ఇమ్మీడియట్లీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కానీ, బీర్ల ఐలయ్య కానీ, పొన్నం ప్రభాకర్ కానీ ఇమ్మీడియట్లీ స్పందించి 3 నెలల్లో బీసీ కులగణన సర్వే చేయాలని ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి కానీ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. ఈ సందర్భంగా మీరు 3 నెలల్లో చేయకపోతే రాష్ట్రమంతా అల్లకల్లోలమైతే అని సందర్భంగా అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను. ఇది చాలా తీవ్ర పరిణామం ఉంటుంది రాష్ట్రంలో. బీసీలందరూ ఏకమైతే, బీసీలు ఇప్పుడే ఏకమవుతారు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. బీసీలందరూ ఏకమైతే కాంగ్రెస్ పార్టీలో ఒక్క బీసీ విధంగా మిగలడని ఈ సందర్భంగా చెప్తున్నాను. బీసీలు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారం కూడా రాకపోదని చెప్తున్నాను. రాష్ట్రంలో 60% ఉన్న బీసీలు ఏం అన్యాయం చేసారు కాంగ్రెస్ పార్టీకి? 60% ఉన్న బీసీలు ఓటు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను కాంగ్రెస్ పార్టీని. ఏం అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీకి? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దీక్ష కొనసాగిస్తున్నాం. పోలీసు వాళ్ళు మాకు జర సహకరించి మా 42 అవర్స్ దీక్షకు మీరు సహకరించాలని కోరుతున్నాను. మీరు పై అధికారులకు మీరు సంప్రదించి వాళ్ళు ఏ విధంగా ఎవరిని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా దీక్ష చేస్తున్నాం కాబట్టి టెంట్ వేసుకున్నాం. పోలీసు గారు, సిఐ గారు ఒక టెంట్ వేసుకొని 42 అవర్స్ సామరస్యంగా దీక్ష చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.
జై తెలంగాణ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మన ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీసీ హక్కుల పోరాట సమితి మరియు బీసీ కులాల ఆధ్వర్యంలో ఈ పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు హస్తినాపురం చౌరస్తా అంబేద్కర్ హస్తినాపురం చౌరస్తాలో సత్యాగ్రహ దీక్షను ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినప్పటి నుంచి కూడా మన ప్రభుత్వానికి ఇప్పటికే భయం పుట్టుకొచ్చింది. ఎందుకంటున్నానంటే ఇప్పటికీ కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు మన బీసీల గురించి 42% రిజర్వేషన్ ప్రకటిస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీల కులగణన చేసిన తర్వాతనే గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ మరియు జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో పెడతామని కూడా కులగణన చేసిన తర్వాతనే పెడతామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము 25,000 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అవన్నీ బీసీలకు హామీలు ఇచ్చి మన యావత్ తెలంగాణలో నుండి బీసీలను నమ్మించి మోసం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఇప్పటికీ అధికారంలోకి వచ్చి 9 నెలల 11 రోజులు అవుతుంది. మేము ఇప్పటికీ అమర నిరాహార దీక్షలు చేయబట్టి కూడా సుమారుగా 6 నెలలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కూడా ఎటువంటి స్పందన లేదు. అక్కడ ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు. ఇప్పటికే అమర నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. మరియు ఇంటలెక్చువల్స్, బీసీ ఇంటలెక్చువల్స్, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. వివిధ ఇంతకుముందుకు గతంలో ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఒక్కడే బీసీ ఉద్యమం చేస్తుండే. ఇవాళ యావత్ రాష్ట్రం మొత్తం కూడా బీసీ ఉద్యమం ఉధృతంగా నడుస్తుంది. ఇది నిదర్శనం అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే బీసీ ఉద్యమాన్ని ఎంత అణిచేస్తే అంత పైకి ఉవ్వెత్తున ఎగురుస్తుంది. ఎందుకంటే మన యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా 2.5 కోట్ల జనాభా ఉంది. 2.5 కోట్ల జనాభా ఉంటే మనకు కేటాయించిన సీట్లు ఏంటంటే సుమారుగా 19 సీట్లు కేటాయిస్తున్నారు అసెంబ్లీలో. ఇప్పటికీ మనకి రావాల్సిన సీట్లు ఏంటంటే 72 సీట్లు రావాలి. 72 సీట్లు వచ్చినట్టయితే మనదే రాజ్యాధికారం. ఎవడు మనకు రాజ్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. సుమారుగా లక్ష జనాభా ఉన్న వాళ్ళకేమో 13 సీట్లు కేటాయించడం జరుగుతుంది. ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజానికం కూడా ఆలోచించాలి. ఈ దీక్ష ద్వారా నేను కోరుతున్నాను. మరియు అదేవిధంగా 12 లక్షలు ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి ఏమో 43 సీట్లు కేటాయించడం జరుగుతుంది. అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, అది ఎంతవరకు సమస్య? అదే బీసీలు 2.5 కోట్ల బీసీలు ఉంటే వాళ్ళకేమో మనకు 19 సీట్లు కేటాయించడం జరుగుతుంది. ఇది కరెక్ట్ అయిన న్యాయం కాదు. ఉద్యమం గత 30 సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణయ్య ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది, బీసీ ఉద్యమం. ఇప్పుడు మలిదశ ఉద్యమంలో ఇక్కడ ఉన్నటువంటి బీసీలు అందరూ చైతన్యం కావడం జరిగింది. కాబట్టి ఇక రానున్న రోజుల్లో విపరీతంగా ఉద్యమం అవుతుంది. కాబట్టి నేను కోరేది ఒకటే, ఈ దీక్ష ద్వారా నేను రేవంత్ రెడ్డి గారిని మరియు రేవంత్ రెడ్డి గారిని మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఎమ్మటే కులగణన చేసి బీసీల జనాభా ప్రకారంగా కులగణన చేసి రిజర్వేషన్ ప్రకటించాలని నేను కోరుకుంటున్నా.
మైక్ అన్న.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.